ಅಲ್ಲಿ ಡಿಮ್ಯಾಂಡ್ ಕಟಗುತ್ತೆ ಕಟಗುತ್ತೆ ಇಲ್ಲಾ ಜಾನ್ರೋ ಡಬ್ಲ್ಯೂಎಸ್ ನಮ್ದು ಗುಲ್ಕೋದಾ ಅಲ್ಲೇನೇ ಲಾಗ್ ಆಗ್ತಿದೆ ಬಂಕ್ಲೇ ಆಟೋಮ್ಯಾಟಿಕ್ ಮಾಡಿ ಕಟ್ ಮಾಡ್ತೀತು ಆನ್ ತಲೆ ಶರವಾಡಾ ಇದೆ ಡೋರ್ ಬಂತು ಇದೇ కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉండే పేదలకు ప్రభుత్వం అనేక రకాల ఉడపోతలు పోసి చివరికి పన్నెండు వందల మందికి ఇల్లు జీ ప్లస్ త్రీ కింద కట్టడానికి నిర్ణయించి గత తెలుగుదేశం ప్రభుత్వం ఇళ్లను కట్టింది ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడంతా శ్మశానాలు దయాల దయాల కొంపల్లాగా తయారై పేదలు ఉండాల్సినటువంటి ఇళ్లను ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసి పూర్తి చేయకుండా గత ప్రభుత్వం ఏమో అసంపూర్తిగా వదిలేసి మధ్యలో ఎన్నికల ముందు ప్రారంభించి ఎన్నికలు ఉన్నాయి కనుక ఓట్ల కోసం చివరి రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తారు తర్వాత వచ్చిన అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఇది పాత ప్రభుత్వాన్ని కాబట్టి మాకు సంబంధం లేదని వాళ్ళు వదిలేసినారు ఇప్పుడు కొత్తగా మళ్ళీ తిరిగి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పైగా సంవత్సరం రోజులు అవుతున్నా ఇప్పటికీ దీని గురించి సరిగా చర్యలు చేపట్టడం మేము ప్రభుత్వం నడుతున్న ఎవరు సొమ్ము వేల కోట్ల రూపాయలు ప్రజల ఇళ్ల పేరు చెప్పి ఈ రకంగా దుర్వినియోగం అయిపోతుంటే వీటిని నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వాలని కాదా ఈరోజు లబ్ధిదారులేమో ఇల్లు లేకుండా బాడి ఉంటున్నారు వాళ్ళు పేదరికంలో మొక్కుతున్నారు ప్రభుత్వం ఓ పక్కనేమో బ్యాంకుల్లో మీకు ఈ ట్రిడ్కో ఇళ్ల పేరుతో ఉన్నాయి కాబట్టి రుణాలు వెంటనే రికవరీ చేయాలని చెప్పేసి బ్యాంకు వాళ్ళు అధికారులు ప్రజల మీద ఒత్తిడి పెడుతున్నారు ఇల్లు రాంతానికి అప్పులు కట్టాలి కాబట్టి ప్రభుత్వాన్ని కోరుతాం తక్షణం ఈ బ్యాంకు రుణాలన్నింటినీ రద్దు చేసి పేదలకు అసంపూర్తిగా మిగిలిపోయినటువంటి ఇళ్లను పూర్తి చేసి మౌలిక సౌకర్యాలు కల్పించి తక్షణం పేదల నివాసాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వ చర్య చేపట్టాలి అది చేపట్టకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ట్రిడ్కో ఇల్లు ఏవైతే ఇట్లా పూర్తి స్థాయి పని అయిపోయి కొద్ది మోతాదులో పని ఆగిపోయినటువంటి ఇల్లు ఉన్నాయో ఆ ఇళ్లను లబ్ధిదారులు అర్హులైన పేదలందరూ ఈ ఇళ్లలో వచ్చి కాపురాలు ఉండడం తప్ప ఇంకో మార్గం లేదు ఆ పరిస్థితి ప్రభుత్వం రాణించుకుంటుందా లేదు విధానాలు మార్చుకొని ఈ ప్రభుత్వం ఈ బిల్ ఈ బిల్డింగ్ పూర్తి చేసి పేదలకు ఇస్తుందా తెలుసుకోవాలి ముఖ్యమంత్రి అదే అదేవిధంగా మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఈ టిడుకో ఇళ్లను పూర్తి చేయడం జగనన్న ఇల్లు మధ్యస్థంగా ఆగిపోయిన ఇళ్లను పూర్తి చేసి ఇల్లు లేని నిరుపేదలకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు